పదిహేను వేల రూపాయలు పడ్డాయిరా, బాబు చెప్పాడంటే చేస్తాడు లేరా, బాబు చెప్పాడంటే చేస్తాడు లేరా. నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి ఓటు వాణ్ణి, బాబు గారికి భక్తుణ్ణి, లోకేష్ గారికి శిష్యుణ్ణి, మంచి వాళ్ళకి మంచి వాణ్ణి రా. పదిహేను వేల రూపాయలు పడ్డాయిరా, బాబు చెప్పాడంటే చేస్తాడు లేరా, బాబు చెప్పాడంటే చేస్తాడు లేరా. అందరికీ నమస్కారం, నేను మీ కిరాక్ ఆర్పీని. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది అర్హులైనటువంటి ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, మ్యాక్సీ డ్రైవర్లకి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల్ని జమ చేయడం జరిగింది. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో భాగంగా ఇది చెప్పకపోయినా, ప్రస్తావన లేకపోయినా, రీసెంట్ గా ఇచ్చినటువంటి మాట ప్రకారం, ఒప్పందం ప్రకారం ఆటో డ్రైవర్ల కళ్ళల్లో ఆనందం చూడాలి అనుకున్న విధంగానే ఈరోజు ఇది ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ లో లేదు, కానీ ఇవ్వాలి అనుకున్నాడు, ఇచ్చాడు అంతే. గతంలో కూడా స్త్రీ శక్తి కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కుప్పం చివరి ఊరు వరకు కూడా ఆయన హంద్రీనీవా జలాలు ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, కడప, కర్నూలు, అనంతపురం, నంద్యాల, శ్రీ సత్యసాయి, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల, అనకాపల్లి, ఏలూరు, కాకినాడ, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి. ఈ ఇరవై ఆరు జిల్లాల్లో కూడా అర్హులైనటువంటి క్యాబ్ డ్రైవర్లకి, ఆటో డ్రైవర్లకి దాదాపు రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులు కూడా జమ చేయడం జరిగింది. నేను ఇప్పుడు నంద్యాల రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను. ఇక్కడ చాలా మంది ఆటో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఊహించనటువంటి ఈ పదిహేను వేల రూపాయలు పడడంతో వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది, వాళ్ళ ఆనందం ఎలా ఉంది, ఒకసారి వాళ్ళతో మనం పంచుకుందాం. ఆ ఈ రోజు పండగ, పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లు కావచ్చు, క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు కూడా రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు కూడా జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఆటోకు సంబంధించినటువంటి డ్రైవర్ మాతో ఉన్నాడు, ఆయన్ని కనుక్కుందాం ఎలాంటి పరిస్థితులు ఏంటి అనేది. నమస్కారం సార్, ఆ, మీ పేరు?
నమస్కారం సార్, నా పేరు ఖాజా ఖాజా సార్.
ఖాజా హుస్సేన్ బాయ్. ఖాజా, మీ బండి number?
A P thirty nine T Y పద్దెనిమిది ముప్పై తొమ్మిది.
అంటే మీరు నంద్యాలలోనే ఈ బండి తిప్పుతూ ఉంటారా?
నంద్యాలలో తిప్పుతాం సార్.
రోజుకి ఎన్ని ట్రిప్పులు వేస్తారు?
రోజుకు మేము నైట్ వేస్తాం సార్, నాలుగు టిప్పులు ఐదు టిప్పులు పడతాయి.
ఓకే, మీరు ఎక్కడెక్కడ బండి పెడతారు?
రైల్వే స్టేషన్ నుంచి నంద్యాల టౌన్లో సార్ ఇట్లే ఉంటాం.
మొత్తం తిప్పుతూనే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు అర్హులైన వాళ్ళందరూ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తారని మాట ఇచ్చారు. ఈ రోజు మీకు ఆ డబ్బులు పడ్డాయా?
పడ్డాయి సార్, హండ్రెడ్ పర్సెంట్ పడ్డాయి.
హండ్రెడ్ పర్సెంట్. ఒకసారి చూపించండి, మెసేజ్ చూపించండి.
Fifty thousand rupees on zero four ten two thousand twenty five at twelve twenty five current balance. అది నీ ఇష్టం, నేను చెప్పకూడదు. A P G B N K B E T okay done. పదిహేను వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు హుస్సేన్ గారు అకౌంట్లో నేరుగా వేయడం జరిగింది. చెప్పండి సార్, పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో పడ్డాయి కదా, మీకు ఏమనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది సార్, సంతోషంగా ఉంది.
అంటే మీరు అనుకున్నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని?
అనుకున్నాం సార్, మేమైతే అనుకున్నాము నిలబెట్టుకుంటారని. ఈరోజు అందరికి పడినాయి కాబట్టి దసరా పండుగ అయిపోయిన మూడు రోజునే కానీ మళ్ళీ దసరా వచ్చేట్టు అందరికీ ఉంది సార్. ఆటో డ్రైవర్లందరూ దసరా వచ్చేట్టు ఉంది.
జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాక్షస పాలన దృష్ట్యా దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టారు సార్. దాంతో పాటు ఈరోజు స్త్రీ శక్తి కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఇవన్నీ కూడా one by one one by one నెరవేర్చుకుంటున్నాడు. Super six లో భాగంగా ఇది లేదండి. అయినా కూడా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆటో డ్రైవర్ని మిగతా డ్రైవర్ని ఆదుకున్నాడు కదా, ఇది ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్.
మీకు అంతేనా? మిగతా ఆటో డ్రైవర్లు అందరూ మీకు యూనియన్లో ఉంటారు కదా, వాళ్ళందరికీ అమౌంట్ పడిందా?
నంద్యాలలో ఉన్న ఆటో డ్రైవర్లందరికీ ఈరోజు డబ్బులు పడాయి, అందరం పండుగ చేసుకుంటున్నాం సార్. ఈరోజు మేము పడ్డాయి సార్.
అందరికీ పదిహేను వేలు పడ్డాయి. చివరగా చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం సార్. మీరు ఇచ్చిన పదహైదు వేల వల్ల అందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ ఆటో డ్రైవర్ల తరఫున.
Thank you so much Hussain గారు. ఇలానే ప్రతి సంవత్సరం కూడా అమౌంట్ ఇస్తారని బాబు గారు మాట ఇచ్చారు. ఈ పదిహేను వేల రూపాయలని మీరు మంచిగా ఉపయోగించాలని, కుటుంబంతో మీరు బాగుండాలని, మీ ఆటో వాళ్ళకి కానీ మిగతా డ్రైవర్లకు కూడా చంద్రబాబు గారి మద్దతు పూర్తి స్థాయిలో ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. నేను ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్తో ఉన్నాను, ఆయన అభిప్రాయం కనుక్కుందాం. నమస్కారం భాయ్, మీ పేరు?
నమస్కారం. హుస్సేన్ బాషా.
హుస్సేన్ బాషా. మీరు ఎప్పటి నుంచి ఈ బండి నడుపుతున్నారు? ఆటో
ఇది ఇది పది పదిహేను ఏళ్ళ నుంచి నడుపుతున్నాను.
పదేళ్ళ నుంచి నంద్యాలలో నడుపుతున్నారా?
Nandyal A P twenty one double T double five zero seven.
మీ బండి number double five zero seven. అంటే రోజుకి ఎన్ని ట్రిప్పులు వేస్తారు?
ఐదు ట్రిప్పులు ఉంది.
నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ హిట్లో భాగంగా ఇది చెప్పకపోయినా కూడా ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లకు కూడా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు అందరి అకౌంట్లో కూడా డబ్బులు వేయడం జరిగింది. ఇది మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిదే కదా. ఇప్పుడు పదివేలు పదహైదు వేలు లెక్క వచ్చిందంటే ఒక ఆటో డ్రైవర్ ఆదుకున్నట్టే కదా.
మీకు డబ్బులు పడ్డాయా? ఏదో ఒకసారి చూపించండి.
పని ఓకే,
అప్పుల్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో వేస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
మంచిదే కదా. ఆదుకున్నారు ఇంతమంది ఆటో డ్రైవర్లు ఆదుకున్నారంటే దాని యొక్క ఫలితం ఉండేట్టే కదా.
నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు కాబట్టి పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చాయి కాబట్టి మీరు బాబు గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చంద్రబాబు గారు బాగుండాలి, ఇదే ఇదే పదవి మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. అందుకు కాబట్టి ఈ ఈ సమాజానికి బాగా చేస్తానని నా యొక్క అభిప్రాయం.
Thank you so much bye. నేను ఇక్కడ ఒక ఆటో డ్రైవర్తో ఉన్నాను నంద్యాలలో, ఒకసారి మాట్లాడతా. మీ పేరు?
నాగశివుడు నాగశివుడు
నాగశివుడు. ఓకే, మీ బండి నెంబరు?
పని ఏమన్నా అరవై నాలుగు తొంభై ఐదు.
బండి నెంబర్. ఓకే, ఎన్ని సంవత్సరాలు తోలుతున్నారు? చాలా సంవత్సరాలు తోలుతున్నారా? బాబు గారు పదిహేను వేల రూపాయలు అకౌంట్ వేశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే పదిహేను వేలు ఇప్పుడు రాష్ట్రం చాలా అప్పుల్లో ఉంది కదా, అయినా కూడా పదిహేను వేలు ఇచ్చాడు కదా, ఆ అమౌంట్ చూసుకున్నప్పుడు అకౌంట్లో ఎలా అనిపించింది అంటున్నాను? చాలా సంతోషం అనిపించిందా? ఒకసారి అది చూపిస్తావా మెసేజ్? బాబు గారితో సహాయం చేశారు కదా, బాబు గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
బాబు గారు నాకు పదివేలు ఇచ్చారు, కానీ నాకు సంతోషంగా ఉంది. వాళ్ళ సీఎం కావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you. ఇంకొక ఆటో డ్రైవర్ నాతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. మీ పేరు? చంద్ర. ఓకే, మీ బండి నెంబరు?
డెబ్బై తొమ్మిది డెబ్బై
డెబ్బై తొమ్మిది డెబ్బై. ఇదే నంద్యాలలో ఎన్ని సంవత్సరాల నుంచి తోలుతున్నారు మీరు?
ఇరవై ఏళ్ళు.
ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నారా? బాబు గారు పదిహేను వేల రూపాయలు మీకు వేశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
బాబు గారు వేశారు, చాలా సంతోషమే. మళ్ళా మళ్ళీ సీఎం కావాలని.
అంతేనా? Thank you.
నేను బుక్కాపురం నుంచి మహానంది టు నంద్యాల ఆటో తోలుకుంటున్నాను. నా అకౌంట్లో సీఎం గారు పదహైదు వేల రూపాయలు వేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన మళ్ళీ మళ్ళీ సీఎం కావాలని మేమంతా కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం. తిమ్మాపురం నంద్యాల మేము ఆటో తోలుకుంటున్నాం ఇరవై వేల నుండి ఇక్కడనే. మేము ఇప్పటికి మాకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదిహేను వేలు అకౌంట్లు వేశారు. మాకు మాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటున్నాం. ఆయనే గెలిపించాలని మేమే కోరుకుంటున్నాం.
రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందికి నేరుగా పదిహేను వేల రూపాయలు, దాదాపు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఆటో డ్రైవర్ల కళ్ళలో ఆనందం చూశారు కాబట్టి మనం ఖచ్చితంగా కేకు కట్ చేయాలా లేదా? కేకు కట్ చేయాలా లేదా?
జై
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.